హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చిక్కుడు మొక్కలకి మంచి ఫర్టిలైజర్ ఇద్దామండి, బలమైన ఫర్టిలైజర్ ఇద్దాము. చూడండి చిక్కుడు మొక్కలు ఎలా ఉన్నాయో. మొన్న తుఫాన్కి బొచ్చు పురుగుకి చాలా దెబ్బతిన్నాయండి చిక్కుడు మొక్కలు. అసలు ఆకులే లేవు, పూర్తిగా తినేసాయి బొచ్చు పురుగులు ఆకులన్నీ. ఇలా ఉన్నాయండి అన్ని మొక్కలు. తీసేద్దాం అనుకున్నాను మొక్కల్ని, కానీ ఒకసారి ఎరువులు ఇచ్చి చూద్దామని చెప్పేసి ఎరువులు ఇచ్చాను. ఎరువులు ఇచ్చిన తర్వాత మళ్ళీ బాగున్నాయండి, అన్ని మొక్కలకి ఆకులు వస్తున్నాయి. చూడండి, ఇక్కడ చూడండి, ఇలా వస్తున్నాయండి అన్ని ఆకులు అన్ని మొక్కలకి. అందుకని ఈరోజు కూడా బలానికి మంచి ఫర్టిలైజర్ ఇద్దామని చిక్కుడు మొక్కలకి పైకి వచ్చానండి. దీనికి ఇంకా రాలేదండి ఆకులు, ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి చూడండి. ఇవ్వండి కొత్త చిగుర్లు. ఈ నాలుగు మొక్కలకైతే వచ్చేసాయి ఆకులు. ఈ రెండు మొక్కలకి రాలేదండి. ఈ రెండు మొక్కలు కూడా ఇప్పుడు ఇప్పుడు వస్తున్నాయి. ఇంకా మనం బలానికి ఇస్తే మళ్ళీ మామూలుగా చిక్కుడు మొక్కలు హెల్దీగా పచ్చగా పెరిగి మనకి పూత పిందె వచ్చి చిక్కుడుకాయలు వస్తాయండి. అందుకని ఈరోజు ఒక మంచి బలమైన ఫర్టిలైజర్ ఇచ్చేద్దాము ఈ చిక్కుడు మొక్కలకి. చిక్కుడు మొక్కల కోసం బలమైన ఫర్టిలైజర్ తయారు చేసుకుందాము. ఇవి రెడ్ రైస్ అండి, ఎర్ర బియ్యము. మనం తిన్నా కానీ చాలా హెల్దీ అంట. నేనైతే మొక్కల కోసం తెప్పించానండి ఈ బియ్యాన్ని. చూడండి ఎలా ఉన్నాయో. మనకి కూడా చాలా హెల్దీ అంటండి, తింటే చాలా బలం అంట. కానీ మనం తినలేమండి, మనం వైట్ రైస్ తినేవాళ్ళం ఈ బియ్యం తినలేము. తింటే మాత్రం చాలా హెల్దీ. నేను మాత్రం మొక్కల కోసం తెప్పించుకున్నానండి ఈ ఎర్ర బియ్యాన్ని. మొక్కలకి చాలా హెల్దీ అండి ఈ బియ్యము. కూరగాయ మొక్కలకి ఇస్తే పూత పిందె బాగొచ్చి కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. మొక్కలు కూడా బలంగా పెరుగుతాయండి ఈ ఎర్ర బియ్యం ఇస్తే. అంటే డైరెక్ట్గా ఇవ్వమండి, వీటిని మెత్తగా పౌడర్ చేయాలి. పౌడర్ చేసిన తర్వాత మనం మొక్కలకి ఇవ్వాలి.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని రెడ్ రైస్ని మెత్తగా పౌడర్ చేసుకుందాము. నా దగ్గరుంది ఐదు మొక్కలేనండి చిక్కుడు మొక్కలు. ఒక చిక్కుడు పాదు ఉంది, దానికి తగ్గట్టుగా వేస్తున్నాను మిక్సీ, ఇంక సరిపోతాయి. ఇవి కిందకెళ్ళి మిక్సీ వేసుకొని వచ్చేద్దాము ఈ రెడ్ రైస్ని, ఎర్ర బియ్యాన్ని. ఇది వర్మీ కంపోస్ట్ అండి. వర్మీ కంపోస్ట్ కూడా మొక్కలకి చాలా బలము. మొక్కలు హెల్దీగా పచ్చగా ఉండడమే కాకుండా కలకల్లాడుతూ ఉంటాయి వర్మీ కంపోస్ట్ ఇస్తే. అంతేకాదండి, పూత పిందె కూడా బాగా వస్తాయి. ఈరోజు మనం వర్మీ కంపోస్ట్ని రెడ్ రైస్ని రెండు కలిపి ఇచ్చేద్దాము చిక్కుడు మొక్కలకి. ఇది నేను కిందకెళ్ళి మిక్సీ వేసుకొని వస్తానండి, మెత్తగా పౌడర్ చేసుకొని వస్తాను. రెడ్ రైస్ని కిందకెళ్ళి మెత్తగా మిక్సీ చేసుకొని తీసుకొచ్చానండి. ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. ఎర్ర బియ్యం అండి తెలుగులో, మామూలుగా అయితే రెడ్ రైస్, రెడ్ రైస్ అనే ఎక్కువగా పిలుస్తారు. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ చేసుకోవాలి రెడ్ రైస్ని. ఎర్రగా లావుగా ఉంటాయండి ఈ రైస్. ఇవి మొక్కలకి చాలా బలము. ఇందులో వేస్తున్నా. నేను పావు కేజీ పైగానే తీసుకున్నానండి రెడ్ రైస్ని. ఐదారు మొక్కలు ఉన్నాయి మన దగ్గర చిక్కుడు మొక్కలు, వీటికి సరిపోతుంది. మీ దగ్గర ఎన్ని చిక్కుడు మొక్కలు ఉంటే అన్ని చిక్కుడు మొక్కలకి సరిపోను తీసుకోండి రెడ్ రైస్ని. నేను ఆరు మొక్కలే ఉన్నాయి, ఈ ఆరు మొక్కలకి సరిపోను తీసుకున్నాను. కొంచెం ఎక్కువే ఇవ్వాలండి బలానికి ఇచ్చేటప్పుడు. ఇది వర్మీ కంపోస్ట్ అండి. ఈ రెడ్ రైస్లో వర్మీ కంపోస్ట్ని కూడా కలుపుదాము. ఇప్పుడు రెండు మిక్స్ చేద్దాము, రెడ్ రైస్ని వర్మీ కంపోస్ట్ని.
రెండు కలవాలండి, బాగా బాగా కలపాలి. ఈ రెండు ఇవ్వడం వలన మొక్కలకి చాలా బలం అండి. ఇంకా మన చిక్కుడు మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయి. ఇప్పుడు మాత్రం ఆకులు లేకుండా మొండిగా ఉన్నాయండి చిక్కుడు మొక్కలు. ఇప్పుడు మనం ఈ బలానికి ఈ ఫర్టిలైజర్ ఇస్తే మొక్క నిండా ఆకులు వచ్చి పూత పిందె వచ్చి కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి. అంత బలమైన ఫర్టిలైజర్ అండి ఇది. చెప్పాను కదండి, ఈ రెడ్ రైస్ మనకు కూడా చాలా మంచిది హెల్త్కి. మనం తిన్నా కానీ చాలా హెల్దీ అండి. తినడానికి కష్టమే కానీ తింటే మాత్రం చాలా హెల్దీ. మనం కూడా బలంగా స్ట్రాంగ్గా ఉంటాము ఆ బియ్యాన్ని తింటే, తినగలిగితే. చూడండి, రెండు ఇలా మిక్స్ చేయాలి, బాగా కలపాలి. ఇప్పుడు చిక్కుడు మొక్కలకి ఇద్దాము ఈ ఫర్టిలైజర్ని. మొండిగా మారిన చిక్కుడు మొక్కలకి ఈరోజు బలానికి ఇస్తున్నామండి, బలమైన ఫర్టిలైజర్ ఇస్తున్నాము ఈ మొక్కలకి. చూడండి అసలు ఎలా ఉన్నాయో, ఆకులు లేకుండా మొండిగా ఎలా మారిపోయాయో. పురుగులు, తుఫాను మన చిక్కుడు మొక్కల్ని ఎంత పని చేశాయో. మళ్ళీ మనం హెల్దీగా పచ్చగా తీసుకురావచ్చండి చిక్కుడు మొక్కల్ని. అందుకనే ఈరోజు బలమైన ఫర్టిలైజర్ ఇస్తున్నాను. ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ మొక్క నుంచి మొత్తము ఆరు మొక్కలు ఉన్నాయి. ఈ ఆరు మొక్కలకి ఇచ్చేద్దాము. చూడండి, ఇంతెంత ఇవ్వండి, ఎక్కువ ఇవ్వండి. ఎక్కువ ఇస్తే ఫాస్ట్గా బలంగా వస్తాయండి మొక్కలు. ఎంత ఎక్కువ ఇస్తే అంత ఫాస్ట్గా వచ్చేస్తాయి బలంగా. ఇప్పుడు మట్టిలో కలుపుదాము. ఇలా చుట్టూ కలపండి, చుట్టూ వేయండి, చుట్టూ కలపండి. ఇలా ఒక్కొక్క మొక్కకి ఇవ్వాలండి. ఇలానే మనం ఇచ్చిన ఫర్టిలైజర్ మట్టిలో కలవాలి. ఫస్ట్ మొక్కలన్నిటికీ ఇస్తానండి. ఇచ్చాక లూజ్ చేద్దాము, మట్టిలో కలుపుదాము. చూసారుగా, ఎంతెంత ఇవ్వాలండి. నేనైతే ఎక్కువ ఇస్తున్నాను.
ఇంకా లాస్ట్ మొక్క అండి, ఈ మొక్క కూడా ఇద్దాము. చాలా దారుణంగా తయారైనాయండి చిక్కుడు మొక్కలు మన గార్డెన్లో. కానీ ఇంకా బాగా వస్తాయి. బాగా వచ్చాక మళ్ళీ మీకు చూపిస్తా. ఇంకా మట్టిలో కలుపుదాము. అన్ని మొక్కలకి ఇచ్చేసాం కదా ఫర్టిలైజర్ని. ఇంకా అన్ని మొక్కలకి ఇట్లా కలుపుదాము మట్టిలో. ఇంకా అట్లా కలిపేయడమే. నాకైతే చాలా బాధ అనిపించిందండి ఈ మొక్కల్ని చూడంగానే. బాగా కాసే మొక్కలు ఇలా అయిపోయినాయి. ఇంకా మనం బలానికి ఇస్తున్నాం కాబట్టి బాగానే వస్తాయి అనుకుంటున్నాను. చూద్దామండి ఎలా వస్తాయో. ఇలా మొండిగా మారిన తర్వాత ఒక్కసారి ఇచ్చానండి బలానికి. కొత్త చిగుళ్ళు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు రెండోసారి ఇది ఇవ్వడం. చూడండి, ఆరు మొక్కలకి ఇచ్చేసాను ఫర్టిలైజర్ని. ఆరు మొక్కలకి ఫర్టిలైజర్ని మట్టిలో కలిపేసాను. ఇప్పుడు చిక్కుడు పాదు ఉందండి, ఆ పాదుకు కూడా ఇచ్చేద్దాము. పాదుకు కూడా ఇద్దామండి ఫర్టిలైజర్ని. చిక్కుడు పాదు కూడా చాలా దెబ్బతినిందండి. బూజు పురుగు పట్టి ఆకులు మొత్తం తినేసింది. ఇప్పుడు నీమ్ ఆయిల్ రెండు మూడు సార్లు స్ప్రే చేసాము. ఇప్పుడు కొంచెం బాగుందండి, కోలుకుంది. ఇప్పుడు చిక్కుడు పాదుకు కూడా బలానికి ఇద్దాము. ఇది వంద రూపాయల టబ్ అండి. వంద రూపాయల టబ్బులో వేసాము చిక్కుడు పాదు, అందుకని ఎక్కువ ఇస్తున్నా. ఇలా పాదులకి ఎక్కువ ఇవ్వాలండి బలానికి. ఇంకా మొత్తం ఇచ్చేస్తున్నా. ఇంకా మట్టిలో కలుపుదామండి ఫర్టిలైజర్ని.
మట్టిలో కలిపేస్తే ఈజీగా మొక్కకు అందుతుందండి ఫర్టిలైజరు. మొక్క హెల్దీగా పచ్చగా ఉంటుంది. ఇంకా పూత పిందె కూడా బాగా వస్తుంది. అందుకని మనం ఫర్టిలైజర్స్ కానీ కంపోస్టులు కానీ ఎరువులు కానీ ఇచ్చినప్పుడు ఇలా మట్టిలో కలిపేసేయాలి. ఇది మాత్రం చాలా బలమైన ఫర్టిలైజర్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఎర్ర బియ్యంతో. ఎర్ర బియ్యము వర్మీ కంపోస్ట్ అండి. వర్మీ కంపోస్ట్ లేకపోతే మీ దగ్గర ఏ ఎరువు ఉంటే ఆ ఎరువు కలపండి. ఆ రెండు కలిపి ఇవ్వండి, చాలా బలము మొక్కలకి. ఈ టబ్స్లో అన్ని గోరుచిక్కుడు మొక్కలు ఉన్నాయండి. ఇవి కూడా తుఫాన్ అప్పుడు పాడైపోయినాయి, అందుకని తీసేస్తున్నా. తీసేసి మళ్ళీ మనం కొత్తగా నాటుకుందాము. మళ్ళీ చాలా మొక్కలు పాడైపోయినాయండి తుఫాన్కి. ఇది కూడా తీసేస్తున్నా. ఇంకా వీటన్నిటిలో మళ్ళీ నాటుకోవాలి మనం గోరుచిక్కుళ్ళు. ఇక్కడ ఒకటి ఉంది, ఇదిగోండి గోరుచిక్కుళ్ళు పాడైపోయినాయండి మొక్కలు కూడా హెల్దీగా లేవు, అందుకనే తీసేస్తున్నా. ఇది వింకా అండి. గోరుచిక్కుళ్ళు తీసేసానండి. రేపు మంచిగా గోరుచిక్కుడు విత్తనాలు నాటుకుందాము.